మార్చి పదహారో తారీఖున విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం మన జిల్లాలోని ఒక లోక్సభ స్థానానికి, అలానే ఏడు అసెంబ్లీ స్థానాలకు రేపు అంటే పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు నోటిఫికేషన్ విడుదల కావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ విడుదలైన వెంటనే పదకొండు గంటల లోపే రిటర్నింగ్ అధికారులు అందరూ, అంటే గుంటూరు పార్లమెంట్కి కలెక్టర్గా నేను, మిగిలిన ఏడు అసెంబ్లీ స్థానాలకు ఏడు మంది రిటర్నింగ్ అధికారులు కూడా ఫామ్ వన్లో నోటీస్ అన్ని పబ్లిక్ ఆఫీసర్స్లోనూ అంటించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి రేపటి నుంచే, అంటే నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచే మనం నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అన్ని రిటర్నింగ్ అధికారుల కార్యాలయాలలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో పద్దెనిమిది ఏప్రిల్ నుండి, అంటే రేపటి నుండి ఇరవై ఐదో తారీఖు వరకు అన్ని పని దినాల్లో ఈ నామినేషన్స్ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వీకరించడం జరుగుతుంది. ఇందులో హాలిడే రోజున నామినేషన్స్ స్వీకరించడం జరగదు. సో అయితే ఈ నామినేషన్స్ సంబంధించి జాతీయ మరియు రాష్ట్ర రికగ్నైజ్డ్ పార్టీస్ సంబంధించి ఒక ప్రపోజల్ తోటి నామినేషన్ ఫైల్ చేసుకోవచ్చు. ఈ నామినేషన్ ఫైల్ చేయడానికి కూడా సంబంధిత అభ్యర్థి కానీ లేదా వారి ప్రపోజర్ కానీ ఈ నామినేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. అలానే ఒక అభ్యర్థి నాలుగు సెట్స్ వరకు ఈ నామినేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన నామినేషన్ పత్రాలు, అలానే అఫిడవిట్, దానికి సంబంధించి ఫామ్ ట్వంటీ సిక్స్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చారో సో అవి కూడా అన్ని రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల్లో ఇప్పటికే రెడీగా ఉంచడం జరిగింది. కాబట్టి నామినేషన్స్ ఫైల్ చేసి చేయబోయే అభ్యర్థులు ఎవరైనా దయచేసి వాటిని ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో ఉన్నటువంటి ఫామ్ ట్వంటీ సిక్స్ సమ్ కొన్ని మార్పులు కూడా జరిగాయి కాబట్టి లేటెస్ట్ ఎలక్షన్ కమిషన్ ఏవైతే ఇచ్చారో ఆ ఆ నామినేషన్ పత్రము ఆ ఫామ్ ట్వంటీ సిక్స్లో మాత్రమే నామినేషన్స్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అది చెక్ చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ నామినేషన్స్ ఆఫీసర్స్ సంబంధించి ఒకసారి మీకు చెప్తే, గుంటూరు పార్లమెంటుకు సంబంధించి కలెక్టర్ ఛాంబర్లో ఈ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే తాడికొండకు సంబంధించి M P D O office, returning officer chamber in M P D O office, so Tadikonda. అట్లానే మంగళగిరికి సంబంధించి ఆర్ఓ ఛాంబర్ Mangalagiri Tadepalli municipal corporation besides R T C bus stand Mangalagiri. పొన్నూరుకు సంబంధించి R O chamber municipal office Ponnur. తెనాలికి సంబంధించిన అసెంబ్లీకి R O chamber sub collector office Tenali. ప్రత్తిపాడుకు సంబంధించి R O chamber tahsildar office Prathipadu. Guntur వెస్ట్కి సంబంధించి R O chamber first floor Guntur municipal corporation. Guntur ఈస్ట్కి సంబంధించి R O and commissioner chamber Guntur municipal corporation. ఇవి ఇవి నోటిఫై చేయడం కూడా జరుగుతుంది. సో రేపు రిటర్నింగ్ అధికారులు కూడా నోటీసులో ఎక్కడ నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది అన్నది కూడా తెలియజేస్తారు. సో అకార్డింగ్లీ అభ్యర్థులు ఎవరైనా నామినేషన్ ఫైల్ చేయాలనుకున్న వాళ్ళు ఎక్కడైతే నోటిఫై చేసి ఉంటారో ఆ ప్రదేశంలో మాత్రమే ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఈ నామినేషన్స్ తీసుకుంటారు. ఇతరత్ర ఇతర ప్రదేశాల్లో నామినేషన్స్ తీసుకోవడం జరగదు. సో దయచేసి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం. అలానే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. నామినేషన్స్ ఫైల్ చేయడానికి వచ్చే అభ్యర్థులు ఎవరైనా సరే సో హండ్రెడ్ మీటర్స్ లోపలికి కేవలం ఐదు మంది వ్యక్తులు మాత్రమే, అంటే అభ్యర్థితో కలిపి ఐదు మంది మాత్రమే అలో చేయడం జరుగుతుంది. అట్లానే వెహికల్స్ అయితే మ్యాక్సిమం త్రీ వెహికల్స్, ఒక అభ్యర్థి మూడు వెహికల్స్ కన్నా మించి వంద మీటర్ లోపలికి అనుమతించడం జరగదు. సో కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఒక డిఎస్పీ క్యాడర్ ఆఫీసర్ పర్యవేక్షిస్తూ ఉంటారు. సో ఇది దయచేసి అందరూ గుర్తించుకోవాల్సినటువంటి అంశం. మీరు ఎవరైనా ఏదైనా ర్యాలీలు ఇవి వచ్చేలాగా ఉంటే కూడా సంబంధించిన రిటర్నింగ్ అధికారుల నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి. సో అవి కూడాను హండ్రెడ్ మీటర్స్ పరిధి లోపలికి రావడానికి లేదు. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ కేవలం ఐదు మంది వ్యక్తుల్ని మూడు వెహికల్స్ మాత్రమే లోపలికి అనుమతించడం జరుగుతుంది. తర్వాత ఎవరైనా ఈ క్యాండిడేట్స్ సంబంధించిన క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఉంటే కూడా వీరందరికీ కూడా నామినేషన్ ఫైల్ చేసినప్పుడు ఎట్లాగో తెలియజేయడం జరుగుతుంది. వారు తప్పనిసరిగా మూడు సార్లు పబ్లికేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. త్రీ టైమ్స్ ఆ యాంటిసిడెంట్ సంబంధించిన వివరాలన్నీ కూడా టీవీలో కూడా తెలియజేయాల్సి ఉంటుంది. ఇప్పటికీ దీని తర్వాత మనకు సింబల్ అలాట్మెంట్ సంబంధించిన కూడా దాదాపుగా నూట తొంభై మూడు symbols Election Commission of India ఇప్పటికే త్రీ సింబల్స్గా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. సో అబ్జర్వర్స్కి వచ్చేటప్పటికి ఇప్పటికే మనకి జిల్లాకి ఒక పోలీస్ అబ్జర్వర్, సో జనరల్గా పార్లమెంట్ అంతటికి, అట్లనే ఇద్దరు జనరల్ అబ్జర్వర్స్, ఇద్దరు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ అసెంబ్లీలకి, అట్లనే ఒక పార్లమెంట్కి అబ్జర్వర్ కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ పంపడం జరిగింది. ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఈ రోజు ఒకరు వచ్చారు, రేపు మిగిలిన వాళ్ళు వస్తారు. జనరల్ అబ్జర్వర్స్ అందరూ కూడా ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్న ఇవి వస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మన ఏర్పాట్లకు వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పటికే ఎలక్షన్ రోల్ ఆల్రెడీ పబ్లిష్ అయింది. సో రిమైనింగ్ పార్ట్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మనం ఆ ఎలక్ట్రల్ రోల్ కూడా అందజేయడం జరుగుతుంది. తర్వాత ఈవీఎం సంబంధించి మనం ర్యాండమైజేషన్ ఆల్రెడీ చేసి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ర్యాండమైజేషన్ చేసి ఇప్పటికే మనం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించిన బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు, అట్లనే వీవీప్యాట్స్, పార్లమెంట్కి సంబంధించిన ballot units, control units, VVPATs కూడా ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్స్కి పంపడం జరిగింది. అక్కడ కూడా రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో వాటన్నిటినీ కూడా భద్రపరచడం జరిగింది. పోలింగ్ పర్సనల్కి వచ్చేటప్పటికి దాదాపుగా జిల్లాలో మనకి ఇప్పుడు ఉన్నటువంటి పంతొమ్మిది వందల పదిహేను పోలింగ్ కేంద్రాలకు గాను పదమూడు వేల ఎనిమిది వందల మంది స్టాఫ్ అవసరం అవుతా ఉన్నారు. సో ఒక పోలింగ్ ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఐదు మంది ఇతర పోలింగ్ ఆఫీసర్స్ని మనం లెక్కలో తీసుకుంటే దాదాపుగా పదమూడు వేల ఎనిమిది వందల మంది సిబ్బంది అవసరం అవుతున్నారు. వీళ్ళలో ఇప్పటికే ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి, అడిషనల్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఒక ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది రెండో ట్రైనింగ్ని వచ్చే మాసంలో అంటే మే మాసంలో మనము వారికి ఇవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ అందరూ కూడా ఫైనలైజ్ అయిన తర్వాత ఈ ట్రైనింగ్ ఉంటుంది. Coming to the home voting part, last time కూడా మనం అనుకున్నాము. So persons with some disability, అట్లనే senior citizens eighty five years దాటిన వాళ్ళకి ఈ హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇవ్వడానికి ఇప్పటికే బిఎల్ఓ ద్వారా అందరికీ కూడా ఫామ్ ట్వెల్వ్ డి ఏదైతే వారు అప్లై చేసుకోవాలో రిటర్నింగ్ ఆఫీసర్కి అవన్నీ కూడా పంపడం జరిగింది. మనకి జిల్లాలో పదిహేడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది పర్సన్స్ విత్ డిజబిలిటీ, అట్లానే పన్నెండు వేల పైచిలకు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నవారు ఉన్నారు. సో ఈ మొత్తానికి మనం ఇప్పటికీ ఈ ఫామ్ ట్వెల్వ్ డి ఇవ్వడం జరిగింది. ఇరవై రెండో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు ఎవరైతే అవి రిటర్నింగ్ ఆఫీసర్స్కి పంపుతారో వారికి మాత్రమే ఈ హోమ్ ఓటింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే బిఎల్ఓలందరికీ కూడా రిక్వెస్ట్ చేసి వారికి అందజేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంటి దగ్గరే ఓటు ఉపయోగించుకోవాలనుకుంటారో, పోలింగ్ స్టేషన్కి రాలేని పరిస్థితిలో ఉన్నవారు ఎవరైనా ఉంటే వారు ఈ ఫామ్ నింపి రిటర్నింగ్ ఆఫీసర్కి చేర్పించేలాగా చేస్తే వారికి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ స్ట్రాంగ్ రూమ్స్కి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన ఇది ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి స్ట్రాంగ్ రూమ్స్ తాడికొండకు సంబంధించి జేకేసీ కాలేజ్ గుంటూరు, మంగళగిరి నిర్మలా స్కూల్ ఆత్మకూర్ మంగళగిరి, పొన్నూరు సంబంధించి సెయింట్ ఆన్ స్కూల్ పొన్నూరు, తెనాలికి సంబంధించి Jesus Mary Joseph college for women Tenali, Prathipadu T J P S college Guntur, Guntur west Andhra Lutheran college education Guntur, Guntur east Andhra Christian college Guntur. ఈ ప్లేసెస్లో ఈ స్ట్రాంగ్ రూమ్స్లో ఇవి భద్రపరిచి ఉన్నాయి. సో అక్కడే డిస్ట్రిబ్యూషన్ కూడా ఇవన్నీ చేయడం జరుగుతుంది. తర్వాత వెబ్ కాస్టింగ్కి వచ్చేటప్పటికి జిల్లాలో సమస్యాత్మకంగా ఏవైతే పోలింగ్ కేంద్రాలు రిటర్నింగ్ అధికారులు, పోలీస్ అధికారులు కొన్ని గైడ్ లైన్స్ దృష్టిలో పెట్టుకొని తయారు చేశారో వాటన్నిటికీ కూడా వెబ్ కాస్టింగ్ చేస్తున్నాం. వాటితో పాటుగా more than twelve hundred voters, అంటే ఎక్కువ ఓటర్స్ ఉన్న దగ్గర కూడా ఈ వెబ్ కాస్టింగ్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. జిల్లాలో ఉన్న పంతొమ్మిది వందల పదిహేను పోలింగ్ కేంద్రాల్లో at least fifty percent of the polling కేంద్రాలలో మనము ఈ వెబ్ కాస్టింగ్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొన్ని చోట్ల ఇంకా ఎక్కడైనా అప్రహెన్షన్స్ ఉంటే, పొలిటికల్ పార్టీలకు అప్రహెన్షన్స్ కానీ, లేదా ఎక్కడైనా రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇంకొన్ని వెబ్ కాస్టింగ్ చేయాలని ఫీల్ అయితే వాటన్నిటిలో కూడా వెబ్ కాస్టింగ్ చేయడం జరుగుతుంది. వేరెవర్ రిక్వైర్డ్ అక్కడల్లా కూడా వీడియోగ్రఫీ కూడా చేయడం జరుగుతుంది. అట్లానే మైక్రో అబ్జర్వర్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఈ క్రిటికల్ పోలింగ్ కేంద్రాలన్నింటిలో కూడా మైక్రో అబ్జర్వర్స్ని ప్లేస్ చేయడం జరుగుతుంది. సో పొలిటికల్ పార్టీలకు సంబంధించి ఏంటంటే ఇప్పటి వరకు అంటే ఈ రోజు వరకు అయ్యే ఎక్స్పెండిచర్ అంతా కూడా రాజకీయ పార్టీలకి అకౌంట్స్కి జమ చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి అంటే నామినేషన్స్ ఫైల్ చేసిన రోజు నుంచి క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ మొదలవుతుంది. సో గతంలో నేను చెప్పినట్టుగా అసెంబ్లీకి కంటెస్ట్ చేసే అభ్యర్థి నలభై లక్షల లోపు ఎక్స్పెండిచర్ అలో చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే forty lakhs is the limit, upper limit given. అట్లానే పార్లమెంట్కి ninety five lakhs upper limit ఇచ్చారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అభ్యర్థులందరూ కూడా తగినటువంటి జాగ్రత్త తీసుకోవాలి రిగార్డింగ్ ఎక్స్పెండిచర్. అట్లానే క్యాండిడేట్స్కి ఇప్పటి వరకు పర్మిషన్స్ పార్టీలకి వీటికి ఇచ్చాం. అట్లానే క్యాండిడేట్స్ కూడా ఇప్పుడు వెహికల్స్ కానీ లేకపోతే వాళ్ళ ప్రొసెషన్స్ కానీ మైక్స్ కానీ ఇట్లాంటి వాటికి పర్మిషన్స్ సేమ్ సువిధాలో మనం ఎట్లాగైతే సింగిల్ విండోలో ఇస్తున్నామో అవే కంటిన్యూ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటికీ ఇప్పటికే పన్నెండు వందల ఆరు రిక్వెస్ట్లు వచ్చాయి. అందులో ఎనిమిది వందల ముప్పై ఆరు యాక్సెప్ట్ చేసి ఇవ్వడం జరిగింది ఈ అసెంబ్లీకి సంబంధించి. అలాగే పార్లమెంట్కి సంబంధించి నైంటీ ఎయిట్ రిక్వెస్ట్ వచ్చాయి. అందులో సిక్స్టీ సెవెన్ ఆల్రెడీ యాక్సెప్టెడ్, మిగతాటివి ఇన్ ప్రోగ్రెస్ ఎట్లా ఉన్నాయి. The permissions అన్నీ కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపే ఇస్తున్నాము. కొన్ని సక్రమైన డాక్యుమెంట్స్తో వాళ్ళు పెట్టిన సందర్భాల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే కూడా మనం అందజేయడం జరుగుతూ ఉంది. అట్లానే మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ కూడా ఇక్కడ సమావేశం అవుతా ఉన్నాం. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే సమావేశమై ఆ సర్టిఫికేట్స్ ఎక్కడైతే మనకి రిక్వెస్ట్ వస్తుందో అవన్నీ కూడా as per the guidelines అవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి పొలిటికల్ పార్టీలకు కానీ ఇక్కడ నుంచి క్యాండిడేట్స్ కూడాను M C C guidelines, M C C model code of conduct పూర్తిగా ఫోర్స్లో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎక్కడ వైలేషన్స్ లేకుండా చేయాల్సిందిగా మనవి. ఇప్పటి వరకు సీజర్స్ కూడా మనం As on today schedule announce అయిన తర్వాత నుంచి, అంటే సిక్స్టీన్త్ మార్చ్ నుంచి ఈరోజు సిక్స్టీన్త్ వరకు రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయల worth cash, liquor and freebies seize చేయడం జరిగింది. దీనికి ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఒక అరవై మూడు టీమ్స్ పనిచేస్తున్నాయి. అట్లనే చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి. దాంతోపాటుగా రేపటి నుంచి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా, అరవై మూడు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఫోర్స్లోకి వస్తాయి. ప్రతి నియోజకవర్గంలో మినిమం మూడు టీమ్స్, మూడు షిఫ్ట్లు ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి టీమ్స్కి అదనంగా ఈ ఎస్ఎస్టీలు కూడా ఫోర్స్లోకి వస్తాయి. రేపటి నుంచి వారందరూ కూడా పనిచేస్తారు. ఇప్పటికీ చెక్ పోస్టులు, ఎస్ఎస్టీలు, ఎఫ్ఎస్టీలు, వీళ్ళతో పాటు వీడియో సర్వేలెన్స్ టీంలు ఉంటాయి. సో వాళ్ళు కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ ఎక్కడ అవసరమైతే అక్కడ, ఇంక నుంచి క్యాండిడేట్స్ ఇవి మొదలవుతాయి కాబట్టి ఆ ప్రొసెషన్స్ ఇవన్నీ కూడా వీడియో చేయడం జరుగుతుంది. అవంతా కూడా ఎక్స్పెండిచర్ జాగ్రత్తగా బుక్ చేయడం జరుగుతుంది. ఎక్స్పెండిచర్ రేట్స్ అన్నీ ఇప్పటికే కూడా పార్టీస్కి ఇవ్వడం జరిగింది. Once candidates file the nomination వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. So coming to the postal ballots, మన లాస్ట్ టైం కూడా అడిగారు. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి అంటే ఎలక్షన్లో పాల్గొనే ప్రతి వ్యక్తికి ఆ రోజు ఓట్ చేసుకోలేకపోవడం వల్ల వారి ఓట్ కోల్పోకూడదన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి ఆ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. పోలింగ్ పర్సనల్కి, అట్లనే పోలీస్ పర్సనల్కి, వీరితో పాటుగా ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఫెసిలిటీ ఇవ్వడానికి. సో దానికి ట్రైనింగ్స్ తర్వాత డేట్స్ మనకి బ్యాలెట్ పేపర్ రెండో తేదీ సాయంత్రానికి రెడీ అవుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే మనకు షెడ్యూల్ ప్రకారం ట్వంటీ నైన్త్ ఈవినింగ్కి విత్డ్రాయల్స్ అన్నీ కూడా twenty ninth by three o'clock అయిపోతాయి కాబట్టి విత్డ్రాయల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ వస్తుంది. Then మనం ప్రింటింగ్ ప్రెస్ పంపించి వాటిని బ్యాలెట్స్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి బ్యాలెట్స్ వచ్చిన తర్వాత చేయాలి. అందుకని మేలో ఫిఫ్త్ సిక్స్త్ అట్లా అనుకున్నాం డేట్స్. అవి ఒకసారి ఫైనలైజ్ చేసి సిఇఓ ఆఫీస్ కూడా ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మళ్ళీ ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేస్తాం. ప్రెస్ కూడా అందులో అంటే మీ జర్నలిస్టులు కూడా డ్యూటీలో ఉన్న వారికి ఆ రోజు మీరు పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునే అవకాశం ఉంది కాబట్టి మీ అందరికీ మళ్ళీ వెల్ ఇన్ అడ్వాన్స్ ఆ టైం లైన్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ నామినేషన్లకి ఆ విజువల్స్ కానీ ఆ
నామినేషన్స్ సంబంధించి మీరు ఆ పత్రాలు అట్లానే అఫిడవిట్లు అన్నీ కూడా ఎవ్రీడే త్రీ ఓ క్లాక్ అయిపోగానే మీకు అందులో నోటీస్ బోర్డులో పెడతాము. అట్లనే ఇప్పుడు ఎంకోర్లో సాఫ్ట్వేర్ ఇచ్చారు, ఎంకోర్లో ఇమీడియట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయిపోయిన అయిపోయినట్టుగానే అప్లోడ్ చేసేస్తాం, సో that మీరు కూడా అది తీసుకోవచ్చు.
ఫొటోస్, వీడియోస్ సార్.
ఆ ఫొటోస్ వీడియోస్ కూడా ఎట్లా త్రూ ఐఎన్పిఆర్ ఇచ్చేస్తాం.
పోలీస్ పోలీస్ శాఖ నుంచి ఇంతవరకు ఎలాంటి గైడెన్స్ లేదు, ఎలాంటి సూచనలు కూడా ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. జిల్లా మేజిస్ట్రేట్గా మీరు ఉన్నారు.
పోలీస్
పోలీస్ శాఖ కూడా డైరెక్షన్స్ ఏమైనా సూచనలు చేసే అవకాశం ఉందా? ఈ శాంతి భద్రతల కారణంగా అనుకుంటున్నాను. ఇంతవరకు అక్కడి నుంచి కూడా సూచనలు ఏం రాలేదు.
ఓకే, శాంతి భద్రతలకి అంటే మన జిల్లాకు సంబంధించినటువంటి గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ కానీ లేకపోతే ఎక్కడైతే పొలిటికల్ పార్టీస్ అప్రహెన్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేశాము. సో వాటినే అంటే క్రిటికల్ పోలింగ్ కేంద్రాలుగా మనం సమస్యాత్మక కేంద్రాలు అని ఏవైతే ఐడెంటిఫై చేశామో దాదాపుగా ఇప్పటికీ మూడు వందల డెబ్బై పోలింగ్ కేంద్రాలు ఫైనలైజ్ చేశాము. సో ఈ మూడు వందల డెబ్బై కేంద్రాలలో ఇప్పటికే మనకి ఆఫీసర్స్ కూడా సెక్టర్ ఆఫీసర్స్ని అపాయింట్ చేశాం. సెక్టర్ ఆఫీసర్స్లో పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో ఇప్పటికే చాలా రౌండ్స్ చేయడం కూడా జరిగింది. ఆయా ప్రాంతాల్లో అవేర్నెస్ ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. వన్స్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇంకా మనకి ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ గ్రామాలకి వెళ్ళి ఇంకా ఎక్కడైనా ఏమైనా సమస్య ఉంటే కూడా అతను పరిశీలించే ప్రయత్నం జరుగుతుంది.
ఇది నామినేషన్లు వేసే టైంలో దాదాపు ట్వంటీ ఫిఫ్త్ దాకా మనకు నామినేషన్ వేసే ప్రక్రియ ఉంది. కొంతమందికి కూడా కొంతమంది కూడా టికెట్ వచ్చింది, కొంతమందికి రాలేదు అన్న భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నారు. కొంతమంది కూడా అసంతృప్తులు వ్యక్తం. ఈ విషయంలో పెద్ద ఎత్తున వివాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ ముందస్తుగా ఎలాంటి సూచనలు ఇంతవరకు డైరెక్షన్స్ కూడా రాలేదు.
అంటే నార్మల్గా మనకి నామినేషన్ ఫైల్ చేయడానికి అర్హత ఉన్న ఏ వ్యక్తి అయినా రావచ్చు. సో నామినేషన్ ఫైల్ చేయడానికి ఇది ఇబ్బంది రాదు. సో అట్లనే లా అండ్ ఆర్డర్ అంటే ఇంటర్నల్గా పార్టీస్ సంబంధించిన క్యాండిడేట్లు వాళ్ళవి ఈ పరిధిలో రాదు. ఏదైనా లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఇష్యూ ఉంటే anyway the police would be ready.
Sir, నగరానికి నలుమూలలా చెక్ పోస్టులు ఏర్పాటు చేయకపోవడం ఒకటి. అరవై మూడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ పెట్టానన్నారు, అవి సరిగా పనిచేయట్లేదు. వాళ్ళు తమ విధులకి కాకుండా అదనంగా విధులు ఉన్నాయి కాబట్టి చేయలేకపోతున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఏంటి ఇది?
లేదండి, పూర్తిగా ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన అమౌంట్ సీజ్ చేసింది కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ఎఫ్ఎస్టీలే, ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్సే. ఇంకా కూడా సాధారణంగా ఇవన్నీ ట్రాన్స్ఫర్స్ మూమెంట్స్ అన్నీ కూడా ఇంక నుంచి ఇంకా కొంత పోను పోను ఎక్కువ అవుతాయి కాబట్టి వీటితో పాటుగా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి అమల్లోకి రావాలి కాబట్టి రేపటి నుంచి ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, ఆ టీమ్స్ను కూడా స్టార్ట్ చేసేస్తాం. ఎఫ్ఎస్టీలు అన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి అనుకుంటున్నాం. డైలీ ఇన్ఫర్మేషన్ కానీ నైట్ షిఫ్ట్లో పనిచేసే వాళ్ళు, దానికి ఒక ఉదాహరణ ఏంటంటే సి విజిల్ అనే ఒక యాప్ ఉంది పబ్లిక్కి, సో ఎవరైనా తీసుకోవచ్చు. ఆ యాప్లో మనకు ఎన్ని అప్లికేషన్స్ I mean ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి, దాన్ని ఎట్లా చేసామన్న దాంట్లో గుంటూరు జిల్లా ఇన్ఫ్యాక్ట్ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. టోటల్గా మనకు వచ్చిన అప్లికేషన్స్ కరెక్ట్గా వచ్చినవి రెండు వందల ముప్పై ఎనిమిది వస్తే, వచ్చిన అంటే కంప్లైంట్ రైజ్ అయిన హండ్రెడ్ మినిట్స్ లోపల కంప్లీట్ అయితే అది యాక్యురసీ మెయింటైన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో రెండు వందల ముప్పై ఒక్క కేసులో hundred percent I mean hundred minutes లోపే అంటే ninety seven percent of the కేసెస్ని అక్యురేట్గా హండ్రెడ్ మినిట్స్ లోపలే చే వీటిని కంప్లీట్ చేయడం జరిగింది. సో వీటిలో వెరీ ఫ్యూ, అంటే ఇన్ని మొత్తం సెవెన్ కేసెస్లో మాత్రమే హండ్రెడ్ మినిట్స్ దాటారు. So this is one example that F S Ts are working. Complaint రాగానే వెంటనే వాళ్ళకి అసైన్ చేయగానే అది. తర్వాత రెండోది, ఈ ఎఫ్ఎస్టీ టీములకి అన్ని వెహికల్స్కి జీ జీపీఎస్ పెట్టాం. ఆ జీపీఎస్ మూవ్మెంట్ కూడా కలెక్టరేట్లో మన కంట్రోల్ రూమ్లో మీరు కూడా చూడొచ్చు, ట్రాక్ చేస్తున్నాం. ఏ వెహికల్ మూవ్మెంట్లో ఉంది, ఏ వెహికల్ రెస్ట్లో ఉంది కూడా కనిపిస్తుంది మనకు. సో టోటల్ ట్రాకింగ్ ఉంటుంది. అట్లనే ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా మన వెహికల్కి జీపీఎస్ కూడా పెడతాం. అవి ఎక్కడ మూవ్ అవుతున్నాయి ఏంటి అనేది కలెక్టరేట్ కమాండ్ సెంటర్ నుంచి కూడా మనం మానిటర్ చేస్తాం.
ఓకే, చెక్ పోస్టులు ఇంతవరకు నగరానికి నాలుగు పక్కల ఎందుకు చేయలేకపోయారు?
అంటే పదమూడు చెక్ పోస్టులు ఆపరేషన్లో ఉన్నాయి. సో నేను కూడా స్వయంగా రెండు చెక్ పోస్టులు చూశాను. సో హైవే మీద చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి, ఇటు తాడేపల్లి వైపు కానీ, ఇటు హాస్పిటల్ మెడికల్ హాస్పిటల్ కాలేజ్ ఉంది కదా, కాటూరి మెడికల్ కాలేజ్, దాని పక్కన ఉన్నది కానీ. సో మొత్తం థర్టీన్ సెంటర్స్ పనిచేస్తున్నాయి. వాటికి కూడా మేము వెబ్ కెమెరాస్ పెట్టాం. ఎయిట్ వాటికి ఎయిట్ వీటిలో వెబ్ కెమెరాస్ పెట్టాం, అవి కూడా మానిటర్ చేస్తున్నాం.
నేను అడిగేది జాతీయ రహదారి మీద ఉన్నవి కాదండి, నగరానికి, గుంటూరు నగరానికి రాకపోకలు ఎక్కువగా ఉంటున్నాయి. అందరూ ప్రధానంగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కానీ అధికార పక్ష పార్టీలు కానీ అందరూ ఇక్కడే ఉంటారు. ఇక్కడికి డబ్బు చేరదనే ఉంది ఇదేనా?
అంటే నగరంలో మనము ఈ ఎఫ్ఎస్డి ఎస్ఎస్డిస్ ద్వారా మూవ్ చేస్తాం ఎక్కువ. సో చెక్ పోస్టులు అనేటివేమో మనం హైవేస్ మీదనే ఎక్కువ, మెయిన్ రోడ్ల మీద పెడతాము. సో అవి ఎందుకు అంటే వెహికల్ మూవ్మెంట్ ఎక్కువ దీనికోసం. బట్ సిటీలో ఇంటర్న్గా మనం ఈ టీమ్స్ ద్వారా మానిటర్ చేస్తాం.
అంటే ఇంత గతంలో కూడా బైపాస్ రోడ్స్ ఉన్నాయి కదండి మన గుంటూరులో ఎంటర్ అయ్యేవి, నాలుగు పక్కల పెట్టారు, ఇప్పుడు ఎందుకు పెట్టలేదు?
ఓ పని చేస్తాం, ఇంకా కొంచెం అసెస్ చేస్తాము. సో వాటి ఇంకెక్కడైనా అవసరం అనుకుంటే వాటిని ఎట్లా అవి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ వస్తాయి కదా, అదే ఆ టీమ్స్ వచ్చిన తర్వాత అవి చెక్ పోస్టులు ప్లేస్ చేసిన తర్వాత ఇంకెక్కడైనా షార్టేజ్ అనుకుంటే వాటిని కూడా తీసుకుంటాం.
సార్, మాకు లిమిట్ సార్, మాకు ఎన్ని మీటర్ల లిమిట్ పెట్టారు? అంటే మా పోలీసులతో కొద్దిగా మీడియాకి ఎంత
ఎలక్షన్
మీడియా వాళ్ళకి
లిమిట్ పెట్టారు? ఎన్ని మీటర్ల లిమిట్?
ఈసారి కొంచెం మీడియా వాళ్ళలో అసలు ఆ పోలింగ్ బూత్ దగ్గర కూడా వెళ్ళనీయరు.
రండి, పాస్ ఇస్తారు మీరు, మమ్మల్ని అక్కడి నుంచి ఎలో కూడా చేయరు, గేటు దాటి.
కొంచెం ఆ విషయంలో మీరు కొంచెం మాట్లాడాలి సార్. మీ పాస్ అక్కడికి వెళ్తే ఉపయోగం ఉండదు సార్.
కాదు సార్, ఐఎన్పిఆర్కి.
అసలు అక్కడ అసలు యూజ్ అవ్వదు. ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం కదా.
కొన్ని మీటర్ల దూరంలో అన్న ఉండాలి కదండి. అసలు మెయిన్ గేట్ దగ్గర ఆపేస్తున్నారు మీడియాని సైతం.
అది పర్మిట్ ఉంటే రీచెక్ చేసి అక్కడ అందరికీ పోలీసులకి ఇన్స్ట్రక్షన్ చేస్తాం.
దానివల్ల అక్కడ వరకు చాలు సార్.
ఇన్ఫాక్ట్ ఎస్పీ గారు కూడా పార్టిసిపేట్ చేసేది ఉండే, బట్ ఆయనకి వేరే ఇంకొక మీటింగ్ వచ్చింది. Right and thank you.